ఒకవైపు మన దేశం అభివృద్ధి చెందిన దేశం అని మనం అనుకుంటున్నాం. టెక్నాలజీ పరంగా మనం ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నామని చెప్పుకుంటున్నాం. కానీ మరోవైపు వెనుకబడిన జాతుల వారికి, కులాల వారికి ఇప్పటికీ విద్య అందడం లేదు. ఒకప్పుడు 40-50 ఏళ్ల క్రితం ఈ పరిస్థితి ఉండేదని మనం అనుకుంటున్నాం. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ తక్కువ కులం వారిని అంటరాని వారిగానే చూస్తున్నారు. వీటి ఆధారంగా చిత్రీకరించిన చిత్రమే నేను మీకు చెప్పబోయే guthlee ladoo. ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఎలా ఉంటుందో చదువుకునే హక్కు కూడా అలాగే ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో చదువుకుందామన్నా చదువుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వారు తక్కువ కులానికి చెందిన వాళ్ళు, అంటరాని వాళ్ళు కాబట్టి. మన దేశంలో చదువుకోవాలన్న ఆశ ఉండి కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు ఈ తక్కువ కులానికి చెందినవారు. ఇక సినిమా విషయానికి వస్తే రాంపూర్ అనే గ్రామంలో guthlee అనే పిల్లోడు ఉండేవాడు. వాడికి చదువు అంటే ప్రాణం. స్కూలుకి వెళ్ళి చదువుకోవాలనుకుంటాడు. కానీ ఆ పిల్లాడు వెనుకబడిన కులానికి చెందినవాడని అడ్మిషన్ ఇవ్వరు స్కూల్లో. గుట్లీకి లడ్డు అనే ఫ్రెండ్ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి దొంగతనంగా స్కూల్ కిటికీలో నుంచి పాఠాలు వింటుంటారు. చదువుకోవాలనే ఆ పిల్లోడి పట్టుదలను చూసి ఆ స్కూల్లో టీచర్లు గుట్లీని ఇష్టపడుతుంటారు. మరి కొంతమంది టీచర్లు వాడు తక్కువ కులానికి చెందినవాడని స్కూల్ నుండి తరిమేస్తుంటారు. ఆ రోజు జనవరి 26 రిపబ్లిక్ డే. ఆ స్కూల్ యజమాని వచ్చి జెండా ఎగురవేస్తాడు. తర్వాత ఆ స్కూల్లో ఉన్న పిల్లలతో మాట్లాడుతూ అందరికీ మాట్లాడే హక్కు ఉంది, ఎవరికైనా ఏమైనా సమస్యలుంటే చెప్పండి అంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన guthlee, ఈ హెడ్ మాస్టర్ నాకు స్కూల్లో అడ్మిషన్ ఇవ్వడం లేదు ఎందుకు అని ప్రశ్నిస్తాడు. ఆ స్కూల్ ఓనర్ గుట్లీని తన దగ్గరకు పిలిచి ఆ పిల్లోడికి అడ్మిషన్ ఎందుకు ఇవ్వట్లేదు హెడ్ మాస్టర్ని అడుగుతాడు. అప్పుడు హెడ్ మాస్టర్ ఓనర్ దగ్గరికి వెళ్ళి ఆ పిల్లాడు వెనుకబడిన కులానికి చెందినవాడని చెప్పేసరికి ఓనర్ కంగు తింటాడు. సరే సరే నువ్వు వెళ్ళు, నీకు అడ్మిషన్ నేను ఇప్పిస్తానని చెప్పి ఆ పిల్లాడిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తరువాత ఆ పిల్లాడిని ముట్టుకున్నానని చేతులు కడుక్కుంటాడు. ఇక guthlee ladoo వాళ్ళ పేరెంట్స్ విషయానికి వస్తే డ్రైనేజ్ క్లీన్ చేయడం, పైఖానాలు శుభ్రపరచడం వంటి పనులు చేస్తుంటారు. ముందడుగు వర్గాల వారు వెనుకబడిన వర్గాల వారిని చాలా నీచంగా చూసేవారు. వాళ్ళతో పనులు చేయించుకుని డబ్బులు చేతికి ఇవ్వకుండా నేల మీద పెడతారు. కానీ వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం చేతికి ఇవ్వమనేవాళ్ళు. ఒకరోజు guthlee వాళ్ళ నాన్న, లడ్డు వాళ్ళ నాన్న టీ తాగడానికి హోటల్కి వెళ్తారు. అక్కడ హోటల్ వాడు పాడైపోయిన పగిలిపోయిన కప్పుల్లో టీ పోసిస్తాడు. guthlee వాళ్ళ నాన్న టీ కప్పు పగిలిందని వేరే కప్పు తీసుకోబోతుంటే హోటల్ యజమాని వాళ్ళ నాన్నను మా కప్పులు ముట్టుకుంటావా, వాటిని అపవిత్రం చేస్తావా అని కాలుతో తంతాడు. అదే రోజు గవర్నమెంట్ ఆఫీస్ బాత్రూంలో డ్రైనేజీలు శుభ్రపరిచి డబ్బులు అడగడానికి వెళితే అక్కడ ఆఫీసర్ guthlee వాళ్ళ నాన్నను చూసి ముఖానికి ఆ దెబ్బలేంటి అని అడుగుతాడు.
దానికి సమాధానం చెప్పకుండా తటపటాయిస్తాడు. ఇంతలో లడ్డు వాళ్ళ నాన్న హోటల్లో జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు ఆ ఆఫీసర్ అంటాడు, నేను మీ వర్గానికి చెందినవాడిని, కానీ నాకు మీకు తేడా ఒక్కటే, నేను చదువుకొని ఆఫీసర్ని అయ్యాను అని చెప్తాడు. ఆ మాట విన్నప్పటి నుండి పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళని ఉన్నత స్థితిలో చూడాలని అనుకుంటాడు. ఈ చిత్రంలో కొన్ని కొన్ని సన్నివేశాలు ప్రేక్షకులను కంటతడి పెట్టిస్తాయి. అలాగే guthlee తన పేరెంట్స్ను, అలాగే హెడ్ మాస్టర్ను, స్కూల్ ఓనర్ను అడిగే ప్రశ్నలు ప్రేక్షకులను ఆలోచింపజేస్తాయి. guthleeకి స్కూల్లో అడ్మిషన్ దొరుకుతుందా? ఈ వెనుకబడిన కులాల వారికి విద్య అభ్యసించే అవకాశం దొరుకుతుందా? ఈ వెనుకబడిన కులాల వారికి విద్యను అభ్యసించే అవకాశం దొరుకుతుందా? guthlee ఈ సమాజాన్ని ఎదిరించి పోరాడి ఉన్నత విద్యను అభ్యసిస్తాడా అనేది ఈ సినిమా క్లైమాక్స్. ఈ సినిమా తప్పకుండా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. This is Riya signing off. Thank you.